Hi friends, welcome to our channel Yadikivlogs. ఇప్పుడు మనం పత్తికొండలో సాయిబాబా గుడి దగ్గర ఉన్నాము. ఇది సాయిబాబా గుడి చాలా కొండ మీద ఎత్తులో ఉంది. ఇక్కడ పలు రకాల గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ పార్కు కానీ ఇంకా శిల్పకళ, ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో ఫుల్ ఫుల్గా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మెయిన్ గేట్ నుంచి లోపలికి రాగానే మనం ఇక్కడ నటరాజ స్వామి విగ్రహం చూడొచ్చు. చాలా చక్కగా చిత్రీకరించారు. తర్వాత ఇక్కడ కొండపైన శివాలయం కూడా ఉన్నది. ఇక్కడ ఏనుగు బొమ్మలు, విగ్రహాలు, పార్కు చాలా ఆహ్లాదకరంగా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ పార్కులో చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడ ఇండియా భారతదేశం మ్యాపు పైన హిమాలయ పర్వతంలో శివుడు ఎలా ఉంటాడనేది ఇక్కడ చిత్రీకరించారు. తర్వాత చెట్లలో యోగి వేమన, ఇంకా కొండలలో పులులు, సింహాలు ఎలా ఉంటాయనేది ఇక్కడ చిత్రీకరించారు. కాస్త ముందుకు వెళ్ళగానే మనకు ఇక్కడ లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకు వివేకానంద విగ్రహం, తర్వాత పక్కన హిందూ, ముస్లిం, క్రైస్తవుని విగ్రహాలు ఒకే చోట ఉంటాయి. అది ఇక్కడ చాలా చక్కగా చిత్రీకరించారు. తర్వాత ఇది వివేకానంద విగ్రహం చూడండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మధ్యాహ్నం పూట ఏదన్నా విందు తెచ్చుకొని ఇక్కడ తినడానికి చాలా బాగుంది చూడండి. ఇక్కడ కూడా కొన్ని మండపాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. Hi friends, welcome to our channel. ఈరోజు మనం పత్తికొండలోని సాయిబాబా టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ సాయిబాబా గుళ్ళో పలు రకాల గుళ్ళు, ఇంకా శిల్పకళ విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇక్కడ విశేషాలన్నీ ఈ వీడియోలో మొత్తం ఉంటుంది చూడండి. మొత్తం చాలా గ్రౌండ్స్ కానీ, పార్కులు కానీ, విగ్రహాలు కానీ చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యాడికి వ్లాగ్స్. వెంటనే ఇక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సాయిబాబా గుడి ఇట్లా టెంపుల్స్ ఇట్లా మెడికల్ ద్వారా పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే ఆడ సాయిబాబా విగ్రహం, సాయిబాబా దేవాలయం ఉంటుంది. చూద్దాం రండి. ఇక్కడంతా బాగా గ్రానైట్తో చాలా బాగా స్టెప్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. దాదాపుగా ఒక వంద స్టెప్స్ అలా ఉండొచ్చు. పైన ఉంది గుడి. గుడి లోపల కూడా చూపిస్తాను. ఇక్కడ మనకు గుడి ఎంట్రీ అవ్వగానే ఇక్కడ మనకు గణపతి స్వామి ఇంకా నందీశ్వరుడు మనకు దర్శనమిస్తారు. ఇక్కడ దర్శనం చేసుకొని మనకు లోపల దేవాలయంలోకి వెళ్దాం. గుడి లోపల ఇలా ఉంది మనకు.
చూద్దాం. టెంపుల్ అంతా చుట్టూ అప్పుడు షిరిడీలో స్వా సాయిబాబా సేవలు ఇంకా ఆయన మహిమలన్నీ ఇక్కడ ఫోటో రూపంలో ఇక్కడ భద్రపరిచారు. ఇంకా చూడండి సాయిబాబా విగ్రహం.
పది రూపాయల టికెట్కు గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని తాకి మనం దర్శనం చేసుకోవచ్చు. ఇలా ఉంది చూడండి.
గుడి లోపలంతా ఇలా ఉంటుందన్నమాట మనకు. గుడి చుట్టూ బయటకు వస్తే ఇక్కడ మనకు ఇక్కడ అన్ని కొబ్బరి చెట్లతో పచ్చని వాతావరణం నెలకొంది. పత్తికొండ వ్యూ అంతా ఇక్కడ బాగా కనపడుతుంది చూడండి. తర్వాత రైట్ సైడ్ చూస్తే ఇక్కడ మనకు హనుమాన్ విగ్రహం చాలా ఎత్తులో ఉంది చూడండి. మనకు క్లౌడ్స్లో కూడా చాలా బాగా కనపడుతుంది. ఇప్పుడు ఆ హనుమాన్ విగ్రహం వద్దకు వెళ్దాం.
నేను ఇంకా మా ఫ్యామిలీతో చక్కగా గురువారం రోజు సాయిబాబా వారిని దర్శనం చేసుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్ అని, హాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ మెయిన్ బజార్ నుంచి ఇది మెయిన్ గేట్ ఉంటుంది. ఇలా వస్తే ఇక్కడ చూడడానికి ఆలయ వ్యవస్థాపకులు ఎస్ రామచంద్రారెడ్డి, ఎస్ నాగరత్నమ్మ, వీళ్ళు ఏమన్నా ఈ గుడికి ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడికి వస్తే ఇక్కడ వేణుగోపాల స్వామి ఆలయం. తర్వాత ఇక్కడ చూస్తే సరస్వతి దేవాలయం. ఇక్కడ ఇక్కడ చిన్నపిల్లలకు కానీ నామకరణాలు అలాంటివి, అక్షరాభ్యాసం అలాంటివి చేస్తారు. ప్రస్తుతానికి ఇది క్లోజ్లో ఉంది. లోపల ఇలా ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలా ఎత్తులో హనుమాన్ విగ్రహం చాలా ఎంత ఎత్తులో ఉంది ఇక్కడ. ఇక్కడ పక్కనే మనకు ఇది స నవగ్రహాలది నవగ్రహ మండపం. ఈ ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది చూడండి. ఈ ఆంజనేయ స్వామి పక్కనే మనకు వినాయకుడు, అమ్మవారు, ఆ పక్క ఆంజనేయ స్వామి గుడి. ఇది శివాలయము. శివాలయం టెంపుల్లో ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాం. నందీశ్వరుడు. ఇక్కడ శివాలయం. శివాలయం లోపల ఇలా ఉంటుంది.
మొత్తం టోటల్ టెంపుల్ అంతా పార్కులు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇలా వెళ్తే పార్కులో ఇట్లా కూర్చొని ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, గ్రీన్ గ్రీన్గా ఇక్కడ బుద్ధ విగ్రహం ఉంది. తర్వాత ఒక చిన్న కొండ ప్రాంతం లాంటిది ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ చిరుతపులులు, అయ్యప్ప స్వామి చూడండి, పద్దెనిమిది మెట్లు ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి పంపాలాగుంది. ఇక్కడ చూడండి విగ్రహం.
వాల్మీకి వాల్మీకి అనుకుంటా.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇందాక ఫుల్ వీడియో చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మీరు పత్తికొండకు రావాలంటే మన గుత్తి నుంచి చాలా బస్సెస్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చి ఈ సాయిబాబా దేవాలయాన్ని వీక్షించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.